కార్తీక పురాణం 14వ అధ్యాయం. వశిష్ఠ మహర్షి జనకుడిని కూర్చోపెట్టుకుని కార్తీకమాసం మహత్యం గురించి మరిన్ని విషయాలు జనకుడితో చెప్తున్నారు. ఓ రాజా, కార్తీకమాసం రోజున పితృప్రీతిగా వృషోత్సర్గం చేయడం, శివలింగాలు సాలగ్రామాలను దానం చేయడం, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయడం వంటి పుణ్యకార్యాలు చేసిన వారికి పూర్వజన్మల్లో చేసిన అన్ని పాపాలు నశిస్తాయి. వారు కోటి యాగముల పుణ్యఫలాలను పొందుతారు. కార్తీక మాసంలో ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టిన వాళ్ళకి ఎంతో పుణ్యం కలుగుతుంది. పితృదేవతలు పుణ్యలోకాల్లో ఉన్నప్పటికీ మన కులంలో పుట్టిన వారు ఎవరైనా కార్తీక పౌర్ణమి నాడు నీలవర్ణం గల ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టినట్లయితే దానివల్ల మనకు అంతా మంచి జరగాలని పితృదేవతలు సదా కోరుకుంటూ ఉంటారు. ఆ కోరిక తప్పకుండా నిజమై తీరుతుంది. ఇది చేయకపోతే యమ ఆజ్ఞ వల్ల నరకం పొందుతాడు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో తమ శక్తి ప్రకారం దానాలు చేసి నిష్ఠతో వ్రతం చేసి సాయంత్రం ఆలయంలో శివకేశవులకు దీపారాధన చేసి రాత్రంతా జాగరణ చేస్తే మరునాడు శక్తి ప్రకారం బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టడం ద్వారా ఈ లోకంలో సర్వసుఖాలు పొందుతారు. విలువలతో జాగ్రత్తగా చేయవలసిన పనులు ఆచారాల గురించి చెప్తాను విను అంటూ వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగారు. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయలను దక్షిణతో దానం చేసిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇక దీపదానం చేసిన, శివలింగానికి పూజ చేసిన, సాలగ్రామాన్ని దానం చేసిన, ఉపవాసం చేసిన, కార్తీక స్నానాలు ఆచరించిన, అలాగే సాయం సంధ్యల వేళలో తులసి కోటకి పూజ చేసిన, శివకేశవులను ఆరాధించిన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పటి వరకు వివరించుకుందాం కదా అంటూ అన్ని దానాల పుణ్యాల ఫలాలను జనకుడికి గుర్తు చేశాడు వశిష్ఠుడు. ఇక ఈ మాసంలో వీలైన వారు ప్రతిరోజు సాయంకాలం శివకేశవ సన్నిధిలో దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో ఏ రోజైనా నువ్వుల దానం చేస్తే పితృదేవతలు అంతా తృప్తి చెందుతారు. ఫలదానం చేస్తే సంతానం కలుగుతుంది. కార్తీక చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేస్తే వారు కైలాసాన్ని పొందుతారు. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో శక్తి మేరకు ఆచరించిన వాళ్లకు తప్పకుండా ఎంతో పుణ్యం మూటకట్టుకున్న వాళ్ళవుతారు. శక్తి ప్రకారం బ్రాహ్మణులకు భోజనం, దక్షిణ తాంబూలం, ఇతర సత్కారాలు ఇవ్వాలి. ఇది 100 అశ్వమేధ యాగాల సమాన ఫలాన్ని ఇస్తుంది. నిత్య పూజ, తులసి కోట, కర్పూర హారతులు, దీపారాధన చేస్తే వారికి, వారి వంశీకులకు, పితృదేవతలకు మోక్షం లభిస్తుంది. శక్తి ఉన్నవారు కూడా ఈ వ్రతాన్ని చేయకపోతే 100 జన్మల పాటు తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలైన జన్మలు పొందుతారు అంటూ వశిష్ఠుల వారు జనకుడితో చెప్తున్నారు. ఇదే కార్తీక పురాణంలోని 14వ అధ్యాయం సంపూర్ణం.
Thank you so much for watching. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel.